మన కాదంబరి సిల్క్స్ లో flat fifty percent discount and twenty five thousand purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
Welcome to iDream Mind Lab. తిరుపతిలో ఒక అతను అతను అన్యమతస్థుడు అండ్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కూడా. అలాంటి వ్యక్తి భక్తి పాటలు పాడుతూ తనకు జీవనోపాధి కల్పించుకుని ఇంకా ఎంతో మందికి కూడా సహాయం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయన పాడుతున్న పాటలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇదే ఇవాల్టి మన టాపిక్. దీనికి సంబంధించి మాట్లాడడానికి మనతో ఉన్నారు రజనీ రమ గారు, పబ్లిక్ స్పీకర్. మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
మీరు కూడా చూసే ఉంటారు ఆ వీడియో. అతను అన్యమతస్థుడైనప్పటికీ ఎంత గొప్పగా ఆయన ఎంత మల్టీ టాలెంటెడ్ తెలుసా. Not only singer, అతను మిమిక్రీ ఆర్టిస్ట్ అట, డాన్స్ బాగా చేస్తారట, ఇంకా చాలా చాలా ఆర్ట్స్ అతనిలో ఉన్నాయంట.
ఆ! ఆ!
పాపం అతను చాలా మందికి హెల్ప్ కూడా చేస్తూ ఉన్నాడు. అసలు బాగా సంపాదిస్తూ ఉన్నాడు. ఆ పాటలు కూడా చాలా బాగా పాడుతూ ఉన్నాడు.
ఆ!
సో ఇలా మీరు దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే ఇప్పుడు ఎవ్వరైనా సరే వాళ్ళు ఎంచుకునే ఒక మార్గం అనేది సరైనదైనప్పుడు వాళ్ళ జీవితానికొచ్చే డోకా ఏముండదు. అంటే ఇప్పుడు అతను ఎక్కడి నుంచో వచ్చి తిరుపతిలో ఉండి ఇక్కడ అంటే అతను పూర్వజన్మలో ఏదో చేసుకున్న పుణ్యమో, పాపమో మనకు తెలీదు. ఈ జన్మలో పరమతస్థుడిగా పుట్టి, అన్యమనస్థుడు మతస్థుడిగా పుట్టి కూడా తిరుపతి వచ్చి ఆ దేవుడి కీర్తనలు పాడుతూ ఆహ్, తన పూర్వజన్మ పుణ్యాన్ని ఇంకా పెంచుకుంటున్నాడా? పూర్వజన్మలో చేసిన పాపాన్ని కడిగేసుకుంటున్నాడా? అని అనిపిస్తుంది.
అన్ని చక్కగా ఉన్న వాళ్ళే మాకు ఈ లోపం అంటే ఎప్పుడు బాధపడుతూ ఉంటారు, మాకే ఏదో జరిగిపోయింది, మా టైమే బాగాలేదని.
హ్మ్. అవును. హ్మ్.
కానీ అతను ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అయ్యుండి కూడా తను కష్టపడుతూ ఇంకా తను జీవనోపాధి తనకి అది దొరికింది, ఇంకా వేరే వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాడు.
అవును. అవును. అవును.
ఇలాంటి వాళ్ళు ఏం నేర్చుకోవాలి ఇలాంటి పర్సన్ నుండి?
భగవంతుడు ఇలా హ్యాండిక్యాప్డ్‌గా పుట్టించిన వాళ్ళకి మైండ్ చాలా క్రియేటివిటీగా, చాలా తెలివిగా, చాలా స్ట్రాంగ్‌గా పెడతాడు. ఎందుకంటే వాళ్ళు కాళ్ళు చేతులతో చేయలేనిది బ్రెయిన్‌తో చేయగలుగుతారు. అంటే ఆలోచనే గదా! ప్రపంచంలో ఏ పని చేయాలన్నా బ్రెయిన్, ఆలోచన. ఆలోచనతోనే మనిషి అనేవాడు ఇంత టెక్నాలజీ సాధించాడు. కాబట్టి భగవంతుడు ఇలాంటి వాళ్ళకి ఆలోచన శక్తి, బ్రెయిన్ బాగా ఇస్తాడు. సో, వాళ్ళు దాంతో హ్మ్, చ చాలా చక్కగా బ్రతకగలుగుతారు. ఎందుకంటే ఒక మంచి ఆలోచన చేస్తారు. అరే! నాకిప్పుడు కాళ్ళు లేవు. ఇప్పుడు చూడండి చదువు లేని వాళ్ళుంటారు. చదువుకున్న వాళ్ళ కంటే వాళ్ళకి గ్రాస్పింగ్ పవరు, మెమరీ పవరు చాలా ఎక్కువుంటుంది కంపారిటివ్‌గా చూస్తే. ఎందుకంటే వాళ్ళకొక కాంప్లెక్స్ ఉంటుంది లోపల. నేను చదువుకోలేదే, ఆహ్, నాను నేనిప్పుడు ఈ విషయాన్ని ఎలా వాళ్ళకి కన్వే చేయాలి? నాకు ఎలా గుర్తుంటుంది? ఈ ఆలోచనలతో నిరంతరం సతమతం అవుతూ ఉంటారు. వాళ్ళేం చేస్తారంటే గుర్తుపెట్టుకోవడం ద్వారా ఆ విషయాన్ని అవతల వాళ్ళకి చెప్తారు. మనమేంటి మనకు చదవచ్చు కదా! అన్ని ఫోన్‌లో పెట్టుకుంటాం.
ఆ ఫోన్లో ఆ ఫోన్లో పెట్టుకున్నాం సంగతి కూడా మర్చిపోతాం.
మన బ్రెయిన్ కి పని చెప్పాం మనం. అవును,
ఆ పని అయిపోయాక గుర్తుకు వస్తుంది, లాభం ఏముంది.
అవును.
కానీ వాళ్ళు ఏంటి బ్రెయిన్లో గుర్తుపెట్టుకుంటారు, గుర్తుపెట్టుకుని టక్కుమని సమయానికి ఆ మెసేజ్ని అందించగలుగుతారు. అలాగే ఇప్పుడు ఇతను కూడా ఏంటంటే హ్యాండిక్యాప్డ్ అయినా కూడా తన తెలివితేటలకి పదును పెట్టి ఏం చేస్తే నేను రాణించగలుగుతాను, ఏం చేస్తే నా కుటుంబాన్ని పోషించుకోగలుగుతాను, నేను బ్రతకగలుగుతాను అని ఆలోచించాడు.
ఉమ్.
అతనికి మీరు చెప్పినట్టు మిమిక్రీ చక్కగా నేర్చుకున్నారు, తర్వాత మంచి సంగీత పరిజ్ఞానం ఉంది, మంచి గొంతు ఇచ్చాడు దేవుడు, దీన్ని ఎందుకు ఉపయోగించుకోకూడదు అని చెప్పి అతను సహాయ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి అతనికి ఇప్పుడు ఇలా తిరుపతిలో కూర్చొని పాటలు పాడదామనే దానికి ఆ వాళ్ళు కూడా సహాయపడి ఇతనికి అక్కడ అరేంజ్మెంట్ చేయటము, తోడుగా నిలబడటము, వచ్చిన డబ్బుల్ని జాగ్రత్తగా సెక్యూర్ చేయటము లాంటి సహాయాలు భగవంతుడు ఆ రూపంలో అందింపజేస్తున్నాడు.
ఉమ్. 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 ఉమ్.
అంటే మన ఇప్పుడు మనకి ఒక వీడియో ఒక వీడియో చూసాం, అందులో రాధా మనోహర్ దాస్ గారు ఎవరు చెప్పారు ఏంటనంటే మన దేశము మన ధర్మం ఎవరిని ఎవరినైనా సరే ఆదుకుంటుంది.
ఉమ్.
మనం చూసామంటే కనుక చరిత్రలో ఇలాంటివి చాలా సంఘటనలు జరిగాయి.
ఉమ్.
ఇప్పుడు ప్రజెంట్ కూడా మనం చూస్తున్నాం, ఎక్కడెక్కడి నుంచో మైగ్రేట్ అయ్యి వచ్చిన వాళ్ళని మనం కాదు పండే అని మనం అనం.
ఉమ్. అవును.
బ్రతకండి, ఏ స్టేజ్ ఏ స్టేట్లో అన్నా బ్రతకండి, ఏ ఊర్లో అన్నా బ్రతకండి అని మనం అలా హక్కును చేర్చుకుంటాం.
ఉమ్. ఉమ్.
అది ఇండియాలో ఉంది, మన భారతదేశంలో. కాబట్టి మన మన దేశాన్ని మన ధర్మాన్ని నమ్ముకుంటే అది బ్రతుకునిస్తుంది.
ఉమ్.
అంటే ఆ ఆశ్రయిస్తే, నమ్మితే, నమ్మకం పెడితే అని అనే శబ్దాలు మనం ఇక్కడ వాడాలన్నమాట.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మంచి స్థితికి వెళ్తారు, వెళ్తున్నారు. ఇప్పుడు ఇతను కూడా ఆ ఆ వేలో ఆయన ఆ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి చక్కగా పాటలు పాడుతున్నారు, బోల్డంత ఆదాయం వస్తుంది. అందులో నుంచి మళ్ళీ ఆయన దయాగుణం దానగుణం చూడండి, అందరి కొంతమందికి సహాయం కూడా చేస్తాడట.
కదా? ఉమ్.
మరి చూడండి, అలా చేయబట్టే భగవంతుడు ఇంకా ఇంకా ఇస్తున్నాడు, ఆయనకి ఇవ్వాలి కూడా.
ఉమ్.
ఇప్పుడు మనం ఒక లక్ష రూపాయలు సంపాదించామంటే మన ఆ ఇన్కంలో నుంచి ఒక్క శాతాన్ని తీసి మనం ఎవరికన్నా ఇవ్వగలగాలి. పది శాతం అని చెప్తారు, అట్లీస్ట్ ఒక్క శాతమైనా మనం ఎవరికైనా ఇవ్వగలిగితే అది మళ్ళీ వచ్చి చేరుతుంది.
ఉమ్. ఉమ్.
అది ఎప్పుడు కూడా తరగదు, పెరుగుతూ ఉంటుంది. అదేంటి భగవంతుడు ఇష్టపడతాడు అలాంటి వాళ్ళని, భగవంతుడు అనుగ్రహిస్తాడు.
ఉమ్. ఉమ్.
అనుగ్రహించినప్పుడు మన ఖజానా ఒకటి పోయింది కదా, అయ్యో ఒకటి లెస్ అయిందని అనుకోకర్లా, ఆ ఒకటికి పదొచ్చి మళ్ళీ నిండుతుంది అనమాట మనకి.
ఉమ్.
అలా ఏ ప్రేమైనా అంతే, మనం ప్రేమిస్తూ వెళ్తే భగవంతుడు మనకి అంత ప్రేమను మళ్ళీ తిరిగి ఇంకొకళ్ళ ద్వారా మనకి ఇప్పిస్తాడు. కష్టంలో ఉన్నప్పుడు మనం సాయం చేస్తే మళ్ళీ మనం కష్టంలో ఉన్నప్పుడు భగవంతుడు వేరే రూపంలో మనకి అందిస్తాడు.
ఉమ్.
సో ఇది నమ్మిన వ్యక్తి ఇతను నమ్మాడు కాబట్టే పరమతస్థుడైనా కూడా ఇక్కడ మనకి బ్రతుకుతెరువు బాగుంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఏంటి అడాప్ట్ చేసుకోవటం. ఇప్పుడు నేను బ్రతకాలి, నాకు కాళ్ళు చేతులు, నేను నాదే నమ్ముకుని కూర్చుంటే నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను. మేబీ కుటుంబం కూడా ఉండి ఉండొచ్చు. ఎలా భార్య బిడ్డలకి తిండి ఎలా పెట్టాలి, ఏం చేయాలి, నేను ఎలా బ్రతకాలి, నా జీవితం ఎలా నెట్టుకెళ్ళాలి, మంచి ఆలోచన చేశాడు. ఇక్కడికి వచ్చి ఒక భారతదేశంలో పుట్టినందుకు అన్ని మతాలు నావే అని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటే అసలు ఇంకా ఇంకా ఇండియా చాలా బాగుంటుంది.
కరెక్ట్.
ఇతన్ని ఆదర్శంగా తీసుకోవచ్చు. ఇప్పుడు తన మతం కాకపోయినా పరమతాన్ని నమ్మి అక్కడ కూర్చుని ఆ పాటలు పాడినప్పుడు మనకేం కావాలో అది ఇస్తున్నాడు ఆయన. ఆయనకేం కావాలో అది పాడుకుంటే రూపాయి రాకపోవచ్చు, మేబీ వాళ్ళ వాళ్ళే ఇవ్వచ్చు. కానీ మనకి అక్కడికి వచ్చే యాత్రికులు ఎన్ని లక్షల సంఖ్యలో ఉంటారు, వాళ్ళకేం కావాలి, వాళ్ళు ఏం ఇష్టపడతారు అనేది ఆయన తెలుసుకున్నాడు. ఆలోచనని ఉపయోగించాడు, ఆయన బ్రెయిన్ ఉపయోగించాడు. సో నేను ఎవరనేది పర్టికులర్గా వచ్చి లాగి పీకి నన్ను కంపు చేసి అడిగితే తెలుస్తుంది. జనాలకి అదే కదా లక్షణం, ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు, వీడు బాగుపడ్డాడంటే వాడి బయోడేటా కావాలి, ఏం చేస్తావు నువ్వు, ఎక్కడుంటావు, మీ తల్లిదండ్రులు ఏంటి, నీ ఊరేంటి, అసలు అదే ఊరా ఇంకా పక్క ఊరా, అసలు అదే ఊరా పక్క ఊరా, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నీ కులం ఏంటి, ఇవన్నీ పీకి లాగి అడుగుతారు
అవును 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 అవును. అవును అవును.
కదా. అంతేగాని అసలు ఆ పాపం వాళ్ళ బాధ ఏంటి, వాళ్ళకేం కావాలని ఎవరైనా ఒక్కళ్ళని ఆలోచిస్తారా? ఆలోచించరు. దాంతోనే కొట్టు చేస్తున్నారు బయట. సరే, ఇతను ఇక్కడ ఒక యాత్రా స్థలంలోకి వచ్చి జనానికి ఏం కావాలో తెలుసుకున్నాడు.
అవును. కరెక్ట్.
ఖచ్చితంగా జనానికి పాటలు పాడితే అక్కడికి వచ్చే వాళ్ళందరూ భక్తిభావంతో వస్తారు. సో వాళ్ళకి కావాల్సింది భక్తి గీతాలు. ఒక అవిటి మనిషి రోడ్డు పక్కన కూర్చొని మన కోసం అన్ని పాటలు పాడుతున్నాడంటే ఒక సంతోషంతో, ఒక ప్రేమతోటి, ఒక జాలితోటి, అయ్యో అతను ఎలా బ్రతుకుతాడు అనే ఒక కన్సర్న్ తోటి దానం అనేది చేస్తున్నారు. సో అతనికి అన్ని డబ్బులు వస్తున్నాయి. ఇంకా ఏంటంటే మన ధర్మం కూడా, మన హిందూ ధర్మం కూడా అంత గొప్పది. తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవాలి ఇప్పుడు ఇక్కడ తెలుసుకుని సొంత వాళ్ళు కూడా మన ధర్మాన్ని విడిచిపోకూడదు.
ఎగ్జాక్ట్లీ.
పరాయి మతంలోకి కానీ పరాయి ధర్మంలోకి కానీ, అన్ని ధర్మాలు ఒకటే మంచిగా చెప్తాయి, కానీ మన ధర్మం ఏదో దాన్ని నమ్ముకోవాలి.
కరెక్ట్.
పరమతస్తుల్ని కూడా మనం ఆదరిస్తామనడానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట.
ఇది నిదర్శనం. <laughs> ఏంటో రకరకాల మర్డర్లు, రకరకాల స్టోరీస్ రోజు మాట్లాడుకోవాల్సి వస్తుంది. సో అప్పుల బాధలు తీర్చలేక ఒకరినొకరు చంపుకుందాం అనుకున్నారంట. ఫస్ట్ భార్య భర్తను చంపిందంట, తర్వాత భర్త భార్యను చంపుదాం అనుకున్న తనని తాను చచ్చిపోవాలని అనుకుందంట.
అదే అదే
అసలు ఏంటి ఈ ప్లానింగ్స్, అసలు ఇవన్నీ నమ్మశక్యంగా అనిపిస్తూ ఉన్నాయా?
ఇదంతా నాకైతే పచ్చి అబద్ధం లాగానే ఉంది.
మీరేమంటారు?
ఎందుకనంటే అప్పులు చేస్తే చేసి ఉండొచ్చు గాక, అది అది ఇంకొక పద్ధతిలో ఉంటుంది. అది ఎలా తీర్చాలి అనేది ఆలోచించాలి అసలు ఫస్ట్. ఏం బిజినెస్లు చేశాడో, ఒకటి రెండు మూడు అట్లా ఫెయిల్ అవుతున్నప్పుడు బిజినెస్లు అనేవి మానుకోవాలి. మానుకుని ఎక్కడన్నా పనికి కుదరాలి, వచ్చిన దాంతో గడుపుకోవాలి. అట్లా కాకుండా వీళ్ళు దొరికిన చోటల్లో అప్పులు చేశారని చెప్తున్నారు. అంటే మనకి ఇంకా సాక్ష్యాలు అవన్నీ బయటకు రాలేదు, వస్తాయి మెల్లగా.
ఎక్కడ ముత్తూట్లో కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ బ్యాంక్స్లో అన్ని చోట చేశారు. ఇంకా తీర్చలేక ఇద్దరు కూడా నిర్ణయించుకున్నారు. ఏంటి అని అంటే మనకి పిల్లలు లేరు కదా, మనకి అప్పులు ఉన్నాయి, మనం బ్రతికి మనం అప్పులు తీర్చలేము, మరి మన ఇద్దరం చచ్చిపోదాం. ఇక్కడ ఒక విషయం ఉదయ, వీళ్ళ వయసు చూస్తే థర్టీ టు ఫార్టీ మధ్యలో ఉన్నారు ఇద్దరు. మహా అయితే వీళ్ళు వైవాహిక జీవితం స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుందో పదేళ్ళు వేసుకుందాం.
అవును.
ఒక పదేళ్ళు పదేళ్ళు అంటే ఈ అమ్మాయికి థర్టీ టూ అంటున్నారు. పదేళ్ళు వైవాహిక జీవితం అంటే ట్వంటీ టూ ఇయర్స్ ఏజ్లో పెళ్లి చేసుకుందని మనం అనుకోవాలి. సరే, అదంతా మనకు అనవసరం. పది సంవత్సరాల వైవాహిక జీవితంలో వీళ్ళు అంత డబ్బు పెట్టి అన్ని బిజినెస్లు చేయాల్సిన అవసరం ఏముంది?
అవును.
ఒక ఏజ్కి కూడా ఇంకా రాలేదు వీళ్ళు, చిన్న వయసులోనే ఉన్నారు. అంత అప్పులు చేసేసారా బిజినెస్ కోసం? ఎక్కడైనా ఉంటుందా ఇది? మరి అంటే అంత లగ్జరీగా పోయి గొప్పకి పోయి హెచ్చులకి పోయి భారీ ఎత్తుల్లో బిజినెస్ మొదలుపెట్టారా? అంత డబ్బు అవసరం పడిందా? సరే, అక్కడ అప్పు చేశారు, అందిన చోటల్లా చేశారు, తీర్చలేకపోయారు, ఇప్పుడు చచ్చిపోదాం అంటే మీరు ఎవరినెత్తి మీద టోపీ పెట్టి చచ్చిపోతారు బాబు? ఇప్పుడు బ్యాంకు ఉంది, లేకపోతే ముత్తూట్ ఫైనాన్స్ ఉంది, వీళ్ళందరూ వాళ్ళ జేబులో డబ్బులు ఇస్తారా? ఇవ్వరు కదా.
అంతే కదా.
ప్రజలు వాళ్ళ డబ్బుల్ని కానీ వాళ్ళ బంగారాన్ని కానీ అక్కడ మదుపు పెడితే అవి వాళ్ళ అప్పు కింద మీకు ఇస్తారు. మళ్ళీ సక్రమంగా విత్ ఇన్ డేట్ మీరు వడ్డీతో సహా చెల్లించండి బాబు అని. ఎందుకు మన డబ్బు లేని సమయంలో కష్టంలో ఆదుకునే సంస్థలు అవన్నీ వాళ్ళ జేబుల్లో నుంచి ఎవరు కూడా డబ్బు తీసుకొచ్చి మనకి ఇవ్వరు, పదివేలు కూడా ఇవ్వరు. అలాంటప్పుడు మీరు లక్షల్లో ఎంత చేశారో మనకు తెలియదు. అంటే ఇదంతా కూడా ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ము మీరు ఇలాగా అప్పు రూపంలో తీసేసుకుని మీరు చచ్చిపోతామని అంటారు. ఎవరు తీర్చాలి ఇవన్నీ? చాలా మందిని చూస్తున్నాం అప్పుల బాధ భరించలేక చచ్చిపోయారు, చచ్చిపోదాం అనుకుంటున్నాము. మీరు అంత మానసికంగా అంత దుర్బలంగా ఉన్నప్పుడు మీరు అసలు అప్పు ఎందుకు చేస్తారు? తీర్చలేని అంత తాహత లేనప్పుడు అప్పు ఎందుకు చేస్తారు? బ్రతికే ధైర్యం లేనప్పుడు అప్పు ఎందుకు చేస్తారు? ధైర్యంగా వ్యాపారంలో ముందుకెళ్ళే స్కిల్స్ మీకు లేనప్పుడు వ్యాపారం ఎందుకు చేస్తారు? ఇవి మీరు ఇవన్నీ తెలుసుకోరా వ్యాపారంలో దిగేటప్పుడు? వాళ్ళు ఎవరినో చూసి మనం కూడా చేద్దామంటే ఎలా కుదురుతుంది? కుదరదు కదా.
మినిమం నాలెడ్జ్ ఉండదు, దిగిపోతారు బిజినెస్ లోకి.
దిగిపోతారు ఎలా పడితే అలా. కొంతమంది ఉంటారు బిజినెస్ మొదలుపెట్టిన తర్వాత అదేదో సొంత కూతురు పెళ్ళో కొడుకు పెళ్ళో చేస్తున్నట్టు భారీ ఎత్తులతో చేసి ఎదురు వీళ్ళు గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు వాళ్ళకి, శాలరీస్ ఇవ్వడము, తర్వాత ఆ స్టాఫ్ని సరిగ్గా మెయింటైన్ చేసే మేనేజ్మెంట్ పవర్స్ ఉండవు వీళ్ళకి.
బిజినెస్ టాక్టిక్స్ తెలీదు, ఆ ట్రిక్స్ తెలియవు, ఆ టెక్నిక్స్ తెలియవు. అంటే బాగా పెట్టేస్తే బాగా ఉద్యోగం చేస్తారు, మరి నీ వ్యాపారం బాగా పైకి వస్తుందా? అది చూసుకోవాలి నువ్వు ముందు. చాలా మంది ఉన్నారు ఇలా ఎన్నో వ్యాపారాలు పెట్టి మూలపడిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు నాకు ఇందులో. కాబట్టి మనకి ఏం వచ్చు ఆ పనే చేసి బ్రతకాలి. మనం అప్పు చేయటం అనేది మనం తీర్చగలుగుతామా లేదా, మనం చేస్తున్న వ్యాపారంలో మనం బాగా ముందుకు వెళ్ళేంత తెలివితేటలు స్కిల్స్ మనకుంటే నువ్వు ఒక లక్ష రూపాయలు అప్పు తీసుకుంటే కూడా నువ్వు సంపాదించగలుగుతావు. నీకు ఆ స్కిల్స్ లేనప్పుడు నువ్వు ఎన్ని లక్షలు అప్పు తీసుకున్నా సరే జీరో అయిపోతావు. ఒక నెల రోజులు తిరిగేటప్పటికి డబ్బంతా వెళ్ళిపోతుంది తప్ప నీ వ్యాపారం అక్కడే ఉంటుంది, ముందుకు వెళ్ళదు.
అంతే కదా. అవును అవును
అప్పుడు నువ్వు వ్యాపారం మూసుకున్నా సరే ఆ డబ్బు అయితే నువ్వు కట్టాలి.
అంతే.
ఇప్పుడు అందిన చోటల్లో అప్పు చేసేసావు, చివరికి మనం అప్పు తీర్చలేము, చచ్చిపోదాం చచ్చిపోదాం అని అనుకుని ఇద్దరు కూడా నువ్వు నా గొంతు నువ్వు పోయి నేను నీ గొంతు కోస్తా. ఇది ఎంత డ్రామాటికల్గా ఉందంటే ఇది అసలు ఈ వన్ పర్సెంట్ కూడా నాకు నమ్మశక్యంగా లేదు.
అదే అసలు ఎవరిని ముంచడానికి ఇప్పుడు మీ సొంత డబ్బుతో వ్యాపారం చేయొచ్చు కదా, అప్పులు తెచ్చి మీరు బిజినెస్లు చేసి ఇక్కడ అది తీర్చలేక మీరు చచ్చిపోతే ఇక్కడ ఎవరికి అన్యాయం చేస్తూ ఉన్నారు?
అదే కదా, ఇప్పుడు ఒకరికొకళ్ళు అన్యాయం చేసుకుంటున్నారు. పిల్లలుంటే పిల్లలతో పాటు చేస్తున్నారు, లేదా పిల్లల్ని అనాథలను చేసి చేస్తున్నారు, లేదా ఈ బ్యాంకుల్ని సంస్థల్ని దివాళా ఎత్తించడానికి అనమాట ఇలాంటి వాళ్ళు. మరీ ఇంకా ఎక్కడో ఒక కేసు అంటే అనుకోవచ్చు, అన్నీ అవే జరుగుతుంటే ఎవరు నష్టపోవాలి మీ వల్ల? మీరు చచ్చిపోతామంటున్నారు, ఓకే వాళ్ళు కాకపోతే రేపైనా మనిషి అనేవాడు చచ్చిపోవాలి, ఇప్పుడే చచ్చిపోదాం అనుకున్నారు మీరు. మరి పాపం ఈ ఈ లోటు భర్తీ ఎవరు తీరుస్తారు వీళ్ళకి? ప్రజల సొమ్ము అది కదా. మరి అలాంటప్పుడు వీళ్ళు ఈ పని చేయకూడదు. ఇంకొకటి, నువ్వు నన్ను చంపు నేను నిన్ను చంపుతా అనే కాన్సెప్ట్ ఎక్కడన్నా చూసారా? ఏదన్నా తేడా వస్తే కుటుంబం కుటుంబం ఏదైనా తీసుకుని చనిపోయారని వింటున్నాం మనం, లేదా కుటుంబం కుటుంబం హ్యాంగ్ చేసుకుని చనిపోయారని వింటున్నాం, ఏదో అది చేసుకున్నారు అని వింటున్నాం.
అదే
కానీ ఇలాంటిది చాలా ఎక్కడ వినలా, ఇదే మొదట.
కొత్త స్టోరీతో వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఇవి స్టార్ట్ అవుతాయేమో నాకు తెలిసి.
అయితే
ఇంకా అదే
నేర్పుతున్నారు, సమాజం ఎటుపోతుందని ప్రతి ఒక్కడు ప్రశ్నించేవాడే. మనం ఎటు తీసుకెళ్తున్నాము అనే దాంట్లో ప్రతి ఒక్క సిటిజన్ బాధ్యత ఉంది.
ఎగ్జాక్ట్లీ.
మనమే, నువ్వు నేను అతను ఇతను మనందరం కలిస్తేనే సొసైటీ. మనందరం కలిసి సమాజాన్ని ఎటు తీసుకెళ్తున్నాం. ఒక పనిని నీకు కావాల్సినట్టు నువ్వు చేస్తావు, నాకు కావాల్సినట్టు నేను చేస్తాను, అన్ని బ్యాడ్ రిజల్ట్స్ వస్తున్నాయి. అప్పుడు సమాజాన్ని మనమే కదా చెడు వైపు తీసుకెళ్తున్నాం. తెలివితేటలు ఏమైనాయి, ఆలోచనలు ఏమైనాయి, ఇవన్నీ శూన్యం అన్నమాట. గాలి ఎటు వీస్తే అటు ఆలోచనలు కూడా అటు పోతాయి వీళ్ళకి, ఎటు వీస్తే అటు ఆలోచనలు చేస్తారు కాబట్టి ఈ పనులు. ఇప్పుడు ఇక్కడ ఏమైంది, ఇక్కడ ఇదైతే నేను నమ్మట్లేదు. ఆ నువ్వు నన్ను ముందు నువ్వు నన్ను కట్ చేయి పీక, తర్వాత నువ్వు కోసుకుని చచ్చిపో అన్నాడంట. నువ్వు చూడొచ్చావా కోసుకుందా లేదో తర్వాత?
అదే
నువ్వు చూడవు కదా, నువ్వైతే పోతావు. ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటంటే, సరే నువ్వు నన్ను కట్ చేయి తర్వాత నువ్వు చేసుకో అన్నప్పుడు ధైర్యంగా చక్కగా సంతోషంగా ముందుకొచ్చి ఒక్కసారిగా కట్ చేసింది. ఒక్క దెబ్బకు చచ్చిపోయాడు డమాల్. అప్పటికప్పుడే స్పాట్లో క్షణంలో చచ్చిపోయాడు.
అదే.
అంటే అంత పర్ఫెక్ట్గా మస్ట్ అండ్ షుడ్గా నువ్వు చక్కగా కోసావు.
ఉమ్.
మరి నువ్వెందుకు కోసుకోలేదమ్మా అంత పర్ఫెక్ట్గా? నీకెందుకు భయం వచ్చింది? నీకెందుకు పోలీసులకి ఫోన్ చేసావు?
ఉమ్.
అంటే ఇక్కడ పక్కా నాటకం తెలిసిపోతుంది.
ఉమ్.
అతన్ని చంపేయాలి అనేదే ఇతనికి ఈవిడికి ఉండి ఉండొచ్చు. లేదా రెండో కోణంలో నిజంగా నిజాయితీ గల మనిషి అయితే అతన్ని చంపిన తర్వాత తను చచ్చిపోవడానికి భయం వేసిందను. అంత భయం వేసి భర్తను చంపడానికి నీకు భయం వేయలేదు.
భయం లేదు.
నీ శరీరం మీద నీకు పూర్తి హక్కులు ఉన్నాయి, ఇక్కడ భయం వేసింది.
ఉమ్. ఉమ్.
భర్త శరీరమే నీకు ఎంత హక్కు ఉంటుంది, ఎటువంటి హక్కులు ఉంటాయి, ఎంతకాలం హక్కులు ఉంటాయి, ఇవన్నీ మర్చిపోయి ఒక క్షణంలో చంపేశావు. మరి నీ జీవితం మీద నీకు ఆశ కలిగింది, నువ్వు సేవ్ అయ్యావా?
ఉమ్.
లేకపోతే నీకేదన్నా వేరే వ్యవహారం ఉండి అతన్ని లేపేయాలన్న ప్లాన్తో ఇలా చేసావా? చనిపోయినోడు వచ్చి మనకేం స్టేట్మెంట్ ఇవ్వడు. ఆయన ఇలాగ మన ఇద్దరం కలిసి చచ్చిపోదాము, అప్పులు తీర్చలేము అని అన్నాడని నువ్వు చెప్తున్నావు. ఆయన మాకెవరికి చెప్పలేదు.
ఉమ్. ఉమ్.
ఎలా నమ్మడం?
అదే.
మళ్ళీ ఇప్పుడు ఆ మానసిక స్థితి ఎలా ఉందని చెప్పి హాస్పిటల్లో పెట్టారు, ట్రీట్మెంట్.
ఉమ్.
ఆఫ్టర్ that ఏమవుతుంది, వెళ్ళాల్సిందే, తీసుకెళ్తారు సాయంత్రం ఇప్పుడు తీసుకెళ్ళి రిమాండ్కి పంపిస్తారు, కేసు ఫైల్ చేస్తారు, రిమాండ్కి పంపిస్తారు.
ఉమ్. ఉమ్.
అంటే ఇక్కడ నాకు ఖచ్చితంగా ఆవిడ వైపు చాలా అనుమానాస్పదంగానే ఉంది నాకు ఇది.
ఉమ్.
అలా అలా ఎక్కడ జరగదు. జరిగితే ఇద్దరు ఒకటే తీసుకుని పోతారు.
ఉమ్. విచారణ జరుగుతోందిగా, చూడాలి ఏమిటి ఏం జరుగుతుంది.
ఇంకొకటి, నొప్పి లేని పద్ధతిలో చనిపోదామని అనుకుంటారు ఎవరైనా.
ఉమ్, అవును.
ఇలా భయంకరంగా కోసేస్తే ఎంత హింస కదా అది.
ఉమ్.
అతన్ని కోసేసావు, నువ్వు కోసుకునే ధైర్యం లేదు నీకు, రెండు హింస కిందకే వస్తాయి.
ఉమ్. ఉమ్.
హింసతో చనిపోవాలని ఎవడు అనుకోడు.
ఉమ్.
మరి హింస పెట్టుకుని ఎందుకు చచ్చిపోవాలనుకున్నారు మీరు? కాబట్టి నాకు ఇక్కడ కూడా రాంగ్ అనే అనిపిస్తుంది.
ఉమ్.
ఏమో నిజంగా నిజమేమో నాకు తెలీదు, కానీ నాకైతే రాంగ్ అనిపిస్తుంది. ఇప్పుడు ఈవిడ ఎట్లా చూసినా బతికింది, ఏదో తర్వాత ఏం నిరూపిస్తారో, మళ్ళీ ఆమెను వదులుతారో, తన జీవితం తను బ్రతకచ్చు అని అనుకుంటుంది.
ఉమ్.
అంటే ఆఫ్టర్ that కూడా తనకి ఏదో ప్లానింగ్ ఉంది, ఎలా బయటపడాలి అనేది ఉండే ఉండొచ్చు.
ఉమ్.
నిజంగా ఇది కావాలని చేసిన హత్య అయితే ఇప్పుడు ఇది హత్యా నేరం కిందే ఆమెను అరెస్ట్ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి మనం చెప్పి చెప్పుకోవాల్సిన మొరాలిటీ ఏంటంటే, ఇందులో ఎవ్వరూ కూడా ఏ తప్పుకైనా ఏ పొరపాటుకైనా సరే పరిష్కారము చావు కాదు.
కరెక్ట్.
నువ్వు చచ్చిపోయావు, సమస్య పరిష్కారం అయిందా? ఇక్కడ అప్పులు అలాగే ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నువ్వు తీర్చాలిగా, ఆయన భార్యగా నీ మీదకి వస్తారు ఇప్పుడు, ఏమ్మా తీర్చు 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 అంటారు.
ఉమ్. ఉమ్.
ఏం చేస్తావు? లేదు, ఇంకో పక్క నుంచి ఆలోచించాలంటే సంస్థలన్నిటికీ మీరు దివాలా ఎత్తించారు. అంటే దివాలా అంటే దివాలా కాదు, నష్టం చేకూర్చారు ఇన్ని లక్షల డబ్బు తీసుకుని.
ఉమ్. అవును.
అది నువ్వు తీర్చలేవు, మరి ఎవరు తీరుస్తారు?
ఉమ్.
ఇది ఇది ఒక నేరం.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు ఆ అమ్మాయి ఆ శిక్ష అనుభవించక తప్పదు, దీనికి సమాధానం చెప్పక తప్పదు.
ఉమ్.
ఏం జరుగుతుందో వెయిట్ అండ్ సీ.
అంతే, పోలీసుల విచారణలో నిజానిజాలు బయటపడాలని కోరుకుందాం. Thank you అండి.